ప్రతి అక్షరం ప్రజల పక్షం. హెచ్ఆర్ నైన్ న్యూస్ టీవీకి స్వాగతం, సుస్వాగతం.
బద్వేల్ పట్టణంలోని నెల్లూరు రోడ్లో ఉన్నటువంటి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద దళిత ప్రజా సంఘాల నాయకుల ఆధ్వర్యంలో బాణసంచరాలను కాలుస్తూ భారత రాజ్యాంగం నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ బద్వేల్ నియోజకవర్గ అధ్యక్షుడు గొడుగునూరు ప్రతాప్ మాట్లాడుతూ ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం వల్ల ఎస్సీ వర్గీకరణ సాధించామన్నారు. ఎస్సీ వర్గీకరణకు ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ఉద్యమ పోరాటాల వల్ల ఎస్సీ వర్గీకరణ సాధ్యమైందన్నారు. ఉద్యమ పోరాటాలలో అమరులైన మాదిగలకు జోహార్ జోహార్ అనే నినాదాలు చేశారు. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా వ్యవహరించిన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు వారు ధన్యవాదాలు తెలియజేశారు. ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు అమలు చేయాలని తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలకు జీవో అమలు చేయాలని పంపించడం హర్షించదగ్గ విషయమని వారన్నారు. ఈ కార్యక్రమంలో J Guruvaiah, H Venkata Subbaiah, N Prasad మరియు ఎంఎస్పీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. H R nine news Andhra Pradesh Telangana incharge M Ramachandraiah, A P incharge Hrudayanath, Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ గంగ సుబ్బారాయుడు.
ఎంఆర్పిఎస్ జై మందకృష్ణ మాదిగ గారి ముప్పై ఏళ్ళ సుదీర్ఘ పోరాటంలో ఈరోజు ప్రత్యేకమైన ఒక మైలురాయిగా చరిత్రలో నిలబడిపోయే తీర్పు రావడం కూడా మేము స్వాగతిస్తున్నాము. దాని ప్రతిఫలాలు మేమందరం కూడా ఆశించిన విధంగానే ఏబిసిడి వర్గీకరణ ద్వారా ఉపకులాలు అందరికీ కూడా ఎవరి వారి జనాభా ప్రాతిపదికన కంపల్సరీగా వారి హక్కులు, వారి ఉద్యోగ అవకాశాలు, వారి ఉపాధి అన్నీ కూడా దొరుకుతాయి. కానీ మధ్యవర్తులు, అవగాహన లేని వారు కూడా కొంతమంది ఆ మాటలను ఏబిసిడి వర్గీకరణ చేస్తే అది తప్పు, అది తప్పు నిర్ణయం అంటున్నారు. ఇచ్చింది కూడా దేశ సుప్రీంకోర్టు ఇచ్చింది. సుప్రీంకోర్టులో కూడా ఒక జడ్జిమెంట్ సుప్రీంకోర్టు వచ్చిందంటే దేశంలో అత్యంత ఉన్నతమైన స్థానము సుప్రీంకోర్టుది. కానీ అక్కడి నుంచి కూడా ఆ తీర్పు రావడం అనేది కూడా మేమందరము మాదిగలుగా కూడా స్వాగతిస్తున్నాము. అదేవిధంగా మా మాదిగలు, ఉపకులాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరికీ కూడా, ఎందుకంటే ఆల్రెడీ కూడా గత నలభై సంవత్సరాల నుంచి ఏబిసిడీలు బీసీలలో ఏబిసిడీలు బీసీలలో నడుస్తున్నాయి. కానీ దాని గురించి ఎవరు కూడా బాధపడలేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఎవరి హక్కు ఏంటి, ఎవరి ఎవరి హక్కులు వాళ్ళకి కంపల్సరీగా వస్తాయి. కానీ దీనివి ఏ విధంగా ఒక్కి
తర్వాత వచ్చిన ఈ విజయము మా మాదిగ జాతి సోదరి సోదరులు ఎందరో వీరమరణం చెందినారు. ఈ విజయాన్ని వారికి అంకితం చేస్తున్నాం. ఎందుకంటే ఈ పోరాటంలో ఎందరో అసూలు పాసినారు, ఎందరో మరణించినారు, ఎందరో ఎన్నో త్యాగాల ఫలితమే ఈరోజు ఈ విజయం. మా మందాకృష్ణన్న గారు తాను ఎండకి ఎండినాడు, వానకు తడిసినాడు, ఎన్నో అవమానాలు భరించినాడు, చివరకు కుటుంబాన్ని కూడా దూ దూరమైనాడు. అలాంటి పరిస్థితుల్లో కూడా ఆయన చెక్కు చెదరైన ఆత్మస్థైర్యంతో తన జాతి మనుగడను ఏమాత్రం కూడా తన జాతికి మేలు జరగాలని ఎక్కడ ఏ ఒత్తిళ్లకు లొంగకుండా ఈరోజు ఆయన చేసిన త్యాగ ఫలితమే మాకు ఈ విజయం. ఈ విజయములో మా సోదరి సోదరులు చాలామంది అసూలు పాసినారు, మరణించినారు. అయినా మేము ఆత్మస్థైర్యంతో వారి అందరికీ కూడా ఈ విజయాన్ని మేము అంకితం చేస్తున్నాము. అయితే ఇక్కడ మేము ఒక విషయం చెప్పదలుచుకున్నాము. ఈ వర్గీకరణ వలన ఎవరికి ఎలాంటి నష్టం లేదు, ఇది వాస్తవము. ఎందుకంటే ఎవరి జనాభా ప్రకారము, ఎవరి జనాభా తమాషా ప్రకారం దానికి వస్తుంది.
లో మాదిగల మేము సమాజం నుంచి వెలివేయబడి సమాజానికి దూరంగా ఒక మనిషినన్న స్పృహ కోల్పోయి చాలా కష్టాలలో ఉన్న మాకు మందా కృష్ణమాదిగ గారు ఒక ఆశాజ్యోతిలా కనిపించారు. భారత రాజ్యాంగంలో బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ ఫలాలు వారి యొక్క కులాలను బట్టి దామాషా ప్రకారం రావాలని మందా కృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఏబిసిడి వర్గీకరణ చే ప్రారంభించడం జరిగింది. రెండు వేల సంవత్సరంలో ఆనాటి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎంఆర్పిఎస్ ఉద్యమంలో న్యాయం ఉందన్న సంకల్పంతో ఏబిసిడి వర్గీకరణ చేయడం జరిగింది. కానీ కొంతమంది స్వార్థ సంకుచిత ప్రయోజనాల కోసం సమాజంలో అన్ని కులాలకు సమానంగా దక్కవలసిన రిజర్వేషన్ ఫలాలను కేవలం ఒక్క వర్గానికి చెందాలన్న ఉద్దేశంతో ఆనాటి కొంతమంది స్వార్థపరులు సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. ఆనాడు మంచో చెడో రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టు ఎస్సీలను వర్గీకరించే హక్కు రాష్ట్ర ప్రభుత్వాలకు లేదని ఎస్సీ వర్గీకరణను సాంకేతికంగా కొట్టివేయడం జరిగింది. అప్పటి నుండి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో సుదీర్ఘమైన పోరాటం ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఈ పోరాటంలో నాటి జాతి జనాలు ఎందు ఎన్నో కష్ట నష్టాలకు వచ్చారు, ఎంతో మంది చనిపోయారు, అనేక రాస్తారోకాలు, ధర్నాలు, నిరాహార దీక్షలు, బందులు. ఈ సమాజంలో ఏ కులము తమ హక్కుల కోసం చేయలేని ఉద్యమాలు ఎంఆర్పిఎస్ నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో జరిగింది. ఇన్నాళ్ళ యొక్క సుదీర్ఘమైన పోరాటంలో ఈరోజు సుప్రీంకోర్టులో డివై చంద్రచూడ్ గారి నాయకత్వంలో ఏడు మంది ధర్మాసనం ఎస్సీ వర్గీకరణ చేసే హక్కు.